నువ్వు నలుగురితో మంచిగా ఉండాలి అనుకుంటే నీ మీద నిందలు పడతాయి. నువ్వు నలుగురికి డబ్బు సాయం చేద్దాం లేదా మాట సాయం చేద్దాం అనుకుంటే నిన్ను విమర్శిస్తారు. రోజులు అలా ఉన్నాయి. నీ ప్రాబ్లం ఎవరికైనా చెప్పాలి అనుకుంటే ఈడికే ఉందిరా పెద్ద ప్రాబ్లం అనుకుంటారు. నువ్వు మాత్రమే కాదు, ఈ కలియుగంలో అందరికీ ఎవరైతే ఇందాక చెప్పినట్టుగా నిజాయితీగా మంచిగా ఉండాలనుకుంటారో వాళ్ళందరూ విమర్శల పాలవుతారు. ఎవరికైనా నువ్వు డబ్బు సాయం చేసావనుకో, నీ మంచి మనసుతో డబ్బు సాయం చేసినప్పుడు తీసుకుంటారు. తర్వాత వీడికి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు, వీడెవడు అసలు అని ఆలోచిస్తారు. ఇంకేదైనా నీ ఊరికి మంచి చేయాలి అనుకుంటే నీ ఊర్లో ఇంతకుముందు ఎవరైతే ఉన్నారో నాయకులు, వాళ్ళు నిన్ను కనుమరుగు అయ్యేలాగా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, న్యూయార్క్లో చదువుకొని జాబ్ చేసుకుంటూ ఒకడు ఒక పల్లెటూరుకు వచ్చాడు. ఆ ఊర్లో తన సొంత డబ్బుతో చెట్లు గడ్డి అంతా తీసేయించి రోడ్డు వేయించాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ వాడిని మెచ్చుకొని, ఈ ఊర్లో నువ్వు పెద్ద మనిషిగా ఉండు బాబు, చదువుకున్నవాడివి, అంతో ఇంతో మంచి చేయాలనే ఆలోచన ఉన్నవాడివి, నువ్వుంటే బాగుంటుంది అన్నారు. తర్వాత నెల రోజుల్లో వాడి శవమై కనిపించాడు. ఎందుకు అంటే జనమందరూ వాడి భజన చేస్తున్నారు. ఎందుకు? వాడు మంచోడు కాబట్టి. ఇంతకు ముందు ఉన్న నాయకులు ఉంటారు కదా ఆ ఊర్లో సర్పంచులు, వాళ్ళెందుకు ఊరుకుంటారు? ఇన్నాళ్ళు మేము చేసింది మంచి కాదా అనే ఉద్దేశంతో కాపు కాసి ఆ మంచి చేసిన వాడిని లేపేశారు. పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా ఫ్యూచర్లో అదేనేమో అనిపిస్తుంది నాకు. ఆడపిల్లల సేఫ్టీ గురించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి, నలుగురికి మంచి చేసే సమస్యల గురించి, ఇలాంటి వాటి గురించి రాజకీయాల్లోకి వచ్చి పదవి ఉంటే ఇంకా ఎక్కువ చేయగలను అనే ఉద్దేశంతో ముందుకొచ్చాడు. పదవులకు ఆశపడిన బొల్లిబాబు గారు ఈరోజు పవన్కి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఎక్కడ డామినేట్ చేసి ముందుకెళ్ళిపోతాడో పవన్ అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ కాళ్ళకి గజ్జెలు కడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారికి. ఏమైనా అంటే జగన్ మీద దుమ్మొత్తిపోయడం. జగన్ వాళ్ళ బాబాయిని చంపేసి సింపతితో వచ్చాడు అని చంద్రబాబు గారు అన్నారు. మరి మామని పొట్టన పెట్టుకుంది ఎవరు? మామని రోడ్డు మీద చెప్పులు విసిరేసేలాగా చేసింది ఎవరు? చంద్రబాబు కాదా? సో ఫైనల్గా తర్వాత వచ్చే ఎలక్షన్స్ లోపు పవన్ కళ్యాణ్ ఇదే స్టేజ్లో ఉండాలి, లేదా ఇంతకు మించి ఎదిగితే చంద్రబాబు ఒప్పుకోడు.